ఝాన్సీ అయితే వనమాలిని కలుస్తుంది. ఇక వనమాలి అయితే బాగున్నారా మేడం, ఎలా ఉన్నారని చెప్పి అంటే, బాగానే ఉన్నాను కానీ ఆ స్వర బాబీ టార్చర్ అయితే నాకు తప్పటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మేడం, నేను స్వరమ్మ గారిని నేను చూశాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఝాన్సీ అయితే అవునా, ఎక్కడ చూసావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వనమాలి అయితే ఆగండి మేడం, నేను గుర్తు తెచ్చుకుంటానని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. అవును మేడం, బాబీ స్కూల్కి దగ్గరలో ఉన్న అటువైపు ఇళ్ళల్లోనికి ఒక ఇంట్లోనికి అయితే తాళం తీసుకుని వెళ్ళడం నేను చూశాను మేడం, ఆ స్వరమ్మ అక్కడే ఉంటుంది కదా మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఎస్, స్వర ఇక్కడే ఈ ఊర్లోనే ఉంటుంది కదా, పద అయితే మనం ఇప్పుడే అక్కడికి ఆ ఇంటికి వెళ్ళి స్వరాన్ని కలిసి స్వరతో మాట్లాడదాం వనమాలి అని చెప్పి వనమాలిని తీసుకొని స్వర దగ్గరకు వెళ్తుంది ఝాన్సీ. ఇంతలో అభి అయితే కన్నతల్లిని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక ఆ డాక్టర్ అయితే ఏంటి సార్ ఇలా వచ్చారు, మొన్న మీరు సోషల్ మీడియాలో పోస్ట్ అప్లోడ్ చేశారు కదా, ఓ ఈవిడనేనా మీరు సెలెక్ట్ చేసుకుంది అంటే, అవును కన్నతల్లి తినే హోమ్ టేకర్గా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. తనకి ఫీవర్ అని చెప్తే ఇక నర్సుని పిలిపించి ఫీవర్ చెక్ చేయిస్తాడు. ఇక ఫీవర్ అయితే 100 క్రాస్ చేసింది, పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అభి అయితే తనని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి కేర్ తీసుకోవడం చూసి కన్నతల్లి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఏం పర్వాలేదు, మెడిసిన్ వాడితే సరిపోతుంది అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అభి అయితే సరే కన్నతల్లి ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా, ఇప్పుడు మనం ఇంటికి వెళ్దామా అని చెప్పి అభి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి అయితే నాకేమైనది సారు, నాకు బాగానే ఉన్నది కదేటి, పదండి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అంటుంది. Please subscribe our channel.